హలో వ్యూయర్స్, ఈరోజు మనము Arithmetic లో ఉపయోగకరమైన టాపిక్ భిన్నంలోని అపక్రమ భిన్నమును మిశ్రమ భిన్నము ఏ విధంగా మార్చవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు నా యూట్యూబ్ ఛానల్లో భిన్నాలు మరియు వాటి రకాల గురించి చెప్పడం జరిగింది. దానితో పాటు మిశ్రమ భిన్నాన్ని అపక్రమ భిన్నముగా మార్చే పద్ధతి కూడా ఒక వీడియో చెప్పడం జరిగింది. మీరు ఆ వీడియో చూసినట్లయితే మీరు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో తొందరగా సమాధానం చేయడానికి ఆస్కారము ఉంటుంది. ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే అపక్రమ భిన్నము. అపక్రమ భిన్నమును మిశ్రమ భిన్నంగా మార్చుట. మిశ్రమ భిన్నంగా మార్చుట ఏ విధంగా మారుస్తారండి? అసలు అపక్రమ భిన్నము అంటే ఏమిటండి? అపక్రమ భిన్నము అంటే లవము హారము కంటే ఎక్కువగా ఉంటే ఆ భిన్నాన్ని అపక్రమ భిన్నము అంటారు. మిశ్రమ భిన్నం అంటే ఒక క్రమ భిన్నానికి పూర్ణాంకాన్ని కలుపగా వచ్చే భిన్నాన్ని మిశ్రమ భిన్నము అంటారు. ఇప్పుడు అపక్రమ భిన్నం ఉపయోగించి మిశ్రమ భిన్నాన్ని కనుక్కోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక అపక్రమ భిన్నము తీసుకోండి. ఇప్పుడు నేను తీసుకునే అపక్రమ భిన్నము నాలుగు బై మూడు తీసుకుంటున్నాను. ఏం తీసుకుంటున్నాండి? నాలుగు బై మూడు. ఈ నాలుగు బై మూడు అనే అపక్రమ భిన్నమా కాదా ఫస్ట్ చూద్దామండి. నాలుగు అనేది లవము అండి, మూడు అనేది హారం అండి. ఇక్కడ లవము అనేది హారం కంటే పెద్దగా ఉంది కాబట్టి ఈ భిన్నాన్ని ఏమంటామండి? అపక్రమ భిన్నం అంటారు. ఇప్పుడు ఇక్కడ మీరు భాగాహార పద్ధతి ఉపయోగించాలి. ఏ పద్ధతి అండి? భాగాహార పద్ధతి. భాగాహార పద్ధతిలో విభాజ్యము is equal to విభాజకము into భాగఫలము ప్లస్ శేషం. దీన్ని భాగాహార పద్ధతి అంటారండి. ఇక్కడ మనం మొదట భాగించాలండి. ఇక్కడ ఉన్న లవమును మనం ఏమనాలంటే విభాజ్యము అనాలి. ఏమనాలంటే విభాజ్యము. ఈ మూడును విభాజకము అంటారండి. ఏమంటారండి? విభాజకము. ఓకేనండి. విభాజ్యము is equal to విభాజకము ఇంటూ భాగఫలము ప్లస్ శేషం. అది ఫార్ములా అండి. ఇక్కడ విభాజ్యము విభాజకం తీసుకున్నాం అండి. త్రీ టేబుల్లో త్రీ వన్ జా త్రీ అండి. రిమైనింగ్ ఎంత ఉంటుందండి? వన్ ఉంటుందండి. ఈ వన్ అనేది శేషం అండి. ఇప్పుడు దీన్ని మిశ్రమ భిన్నంగా మార్చాలంటే మిశ్రమ భిన్నము మిశ్రమ భిన్నము is equal to భాగఫలము భాగఫలము ఇన్ భాగఫలముకు ఏమి కూడాలండి? భాగఫలముకు భాగఫలముకు శేషము బై విభాజకము. భాగఫలముకు శేషము బై విభాజకము కలపగా వచ్చే దానిని మనము అపక్రమ భిన్నము అంటారు. ఇక్కడ భాగఫలం ఏంటండి? ఒకటి భాగఫలం అండి. దీనికి శేషం ఏంటండి? ఒకటి బై విభాజకం ఏంటండి? మూడు. ఈ ఒకటి ఒకటి బై మూడు అనేది ఏమవుతుందండి? మిశ్రమ భిన్నము అవుతుంది. దేని యొక్క మిశ్రమ భిన్నము? నాలుగు బై మూడు అనే అపక్రమ భిన్నం యొక్క మిశ్రమ భిన్నం ఏంటండి? ఒకటి ఒకటి బై మూడు. ఇది ఫార్ములా అండి. అదేవిధంగా ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకోండి. ఇంకొక ఎగ్జాంపుల్ పది బై మూడు అండి. పది బై మూడు. ఇక్కడ పది బై మూడులో పది అనేది లవము అవుతుంది, మూడు అనేది హారం అవుతుంది. ఇక్కడ లవము అనేది హారం కంటే పెద్దగా ఉంది కాబట్టి దీనిని అపక్రమ భిన్నము అంటారు. ఈ అపక్రమ భిన్నము మిశ్రమ భిన్నంగా మార్చాలంటే మరలా మీరు భాగాహార పద్ధతి ఉపయోగించాలి. ఈ భాగాహార పద్ధతిలో విభాజ్యము పది అండి, విభాజకము మూడు అండి. మూడవ టేబుల్ మీకు రావాలండి. మూడు ఒకట్ల మూడు, మూడు రెండుల ఆరు, ముళ్ళ ముళ్ళ తొమ్మిది. అంటే ఇక్కడ ముళ్ళ ముళ్ళ తొమ్మిది తీసుకోండి, మూడు నాలుగు పన్నెండు. పన్నెండు అనేది మళ్ళీ పది కంటే ఎక్కువ ఉంటుంది కాబట్టి మూడు ఇంటూ మూడు తొమ్మిది తీసుకోండి. అప్పుడు మీకు కావాల్సిన ఆ శేషం ఏమొస్తుందండి? శేషం వచ్చేసి పదిలో తొమ్మిది పోతే ఒకటి శేషం అవుతుందండి. ఇక్కడ మీకు ఫార్ములా చెప్పానండి. మిశ్రమ భిన్నము ఫార్ములా ఏం చెప్పానండి? మిశ్రమ భిన్నము ఈక్వల్ టు భాగఫలముకు శేషము బై విభాజకముని కలపాలని చెప్పానండి. శేషము బై విభాజకం. మరి ఇక్కడ భాగఫలం ఎంతండి? భాగఫలం వచ్చేసి మూడు అండి. ఇది భాగఫలము అండి. శేషం ఒకటి అండి, బై విభాజకం మూడు అండి. ఇది మూడు ఒకటి బై మూడు అనేది అపక్రమ భిన్నం. పది బై మూడు అపక్రమ భిన్నం యొక్క మిశ్రమ భిన్నం ఏంటంటే మూడు ఒకటి బై మూడు. ఇది మిశ్రమ భిన్నం అవుతుంది. ఇది మనకు అపక్రమ భిన్నముకు మిశ్రమ భిన్నంగా మార్చడానికి ఫార్ములా, సూత్రము. కాబట్టి ఈ వీడియోలో మీరు అపక్రమ భిన్నమును మిశ్రమ భిన్నం ఏ విధంగా మార్చాలో చూశారండి. ఈ విధంగా నా యూట్యూబ్ ఛానల్లోని వీడియోస్ మీరు వాచ్ చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో తొందరగా మనము సమాధానం చేయడానికి వీలుగా నా వీడియో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ధన్యవాదములు వ్యూవర్స్.